Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఇల్లంతా క్లీన్ చేసుకున్న ఇలా కిటికీల దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాటికి సరిగ్గా మనం క్లీన్ చేయడానికి రాదు. తర్వాత ఇలా బూజు కర్రతో మనం ఇలా క్లీన్ చేసినా కూడా కంప్లీట్గా క్లీనింగ్ అనేది అయితే కాదు, అసలు మొత్తం దుబ్బ అనేది ఉంటుంది కదా. కానీ దీన్ని చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం మంచి డీప్గా క్లీన్ చేసుకోవాలంటే ఎలాగో ట్రై చేసి చెప్తాను చూడండి. ముందుగా ఇలాంటిది ఒక సాక్స్ని అయితే తీసుకున్నాను, పాతవి ఇంట్లో ఉంటాయి కదా, ఆ సాక్స్ని అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలో కొన్ని వాటర్, తర్వాత మనం గిన్నెలతో లిక్విడ్ ఉంటుంది కదా అది వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మన చేతికి ఈ సాక్స్ని అయితే ఇలా వేసేసుకోవాలి. ఓకే, ఇలా వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ని అద్దుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా క్లీన్ చేసామనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనకు క్లీనింగ్ కూడా చాలా ఫాస్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా కంప్లీట్గా మనకి ఎక్కడ డస్ట్ అనేది దుబ్బ ఏది లేకుండా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. చూడండి, ఇలా ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి క్లీనింగ్ కూడా తొందరగా అయిపోతుంది అనమాట. మంచిగా క్లీన్ అవుతుంది, తర్వాత క్లీనింగ్ కూడా తొందరగా అయిపోతుంది. మనం కంప్లీట్గా చేతో మొత్తం ఆ వాటన్నిటిని కూడా ఇలా కంప్లీట్గా ఇలా పట్టేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటాం కాబట్టి మనకి అన్ని దిక్కులు కూడా మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకో టిప్ చెప్తున్నాను, ఇది కూడా క్లీనింగ్కి సంబంధించిందే. మనం డైలీ లైఫ్లో క్లీనింగ్కి అయితే ఇదైతే చాలా బాగా యూజ్ ఉంది ఈ టిప్ అయితే. ఇక్కడైతే నేను ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకున్నాను, తర్వాత కొంచెం కొబ్బరి నూనె అయితే తీసుకొని రెండింటిని బాగా కలిపేశాను. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం డోర్స్ని క్లీన్ చేస్తాము, నీట్గా క్లీన్ చేసినా కూడా అవి కొంచెం డల్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇలా మనం కొంచెం వాటర్లో ఆయిల్ వేసి ఈ క్లాత్ పెట్టేసి కొంచెం వాటర్ అసలు ఉండకూడదు, మొత్తంగా వాటర్ అంతా పిండేసిన తర్వాత జస్ట్ అలా మనం క్లీన్ చేసిన తర్వాత ఇలా డోర్స్ని మొత్తం ఇలా క్లీన్ చే తూడ్చామనుకోండి, మనకి ఇందులో ఆయిల్ వాటర్ వేసాం కాబట్టి ఒక మంచి షైనింగ్ అయితే వస్తుంది, ఎప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇక్కడ పిల్లలకి ఎప్పుడైనా ట్యాబ్లెట్స్ వేయాలన్నప్పుడు హాఫ్ ట్యాబ్లెట్ వేయాలి అంటే మాత్రం మనం కరెక్ట్గా కట్ చేయడానికి రాదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా స్పూన్ని రివర్స్ పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మధ్యలో ఒక చిన్న ఘాట్ లాగా అయితే ఉంటుంది కదా ట్యాబ్లెట్కి, కరెక్ట్గా అలాగే కట్ అయిపోతుంది, కొంచెం ఎక్కువ తక్కువగా కాకుండా కరెక్ట్గా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా సింపుల్గా ట్యాబ్లెట్ని అయితే రెండు ముక్కలుగా ఈజీగా సమానంగా కట్ చేసుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి బోల్ స్టాండ్ ఉంటుంది కదండి, ఇదైతే చాలా పాత బోల్ స్టాండ్ అనమాట. దీనిపైన చిలుము మచ్చలు అలా వస్తున్నప్పుడు ఇలా ట్రై చేయండి. మనం కంప్లీట్గా బోల స్టాండ్ని తీసి క్లీన్ చేయాలంటే అంత పెద్ద పని కాబట్టి అప్పటికప్పుడు మనం ఇలా జస్ట్ అలా క్లీన్ చేసుకోవాలి అంటే మాత్రం నిమ్మకాయ మీద కొంచెం ఉప్పు వేయండి. బాగా చిలుము పట్టింది అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చిలుము పట్టిన దగ్గర అయితే ఇలా కొంచెం నిమ్మకాయ మీద ఉప్పు వేసేసి స్క్రబ్బర్తో మనం ఎలాగైతే రుద్దేస్తామో అలా రుద్దేసేయండి. అలా రుద్దేసిన తర్వాత మీరు తూడ్చి తడిగుడ్డతో తూడ్చి చూడండి, చాలా నీట్గా అవుతుందన్నమాట. మనం మొత్తం కంప్లీట్గా బౌల్ స్టాండ్ని తీసి క్లీన్ చేసిన పని లేకుండా అక్కడక్కడ మనకి ఇలా నీట్గా వస్తుంది. ఇదైతే చాలా పాతది కాబట్టి ఇంకా ఎంత క్లీన్ చేసినా ఇలాగే ఉంటుంది, కానీ మంచిగా క్లీన్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి అల్యూమినియం మూకుడులు ఉంటాయి కదా, మనం ఎక్కువగా కర్రీస్ వండడానికి అయితే యూజ్ చేస్తాము. వీటిని ఎంత క్లీన్ చేసినా కూడా ఆ షైనింగ్ అనేది రాదు. తర్వాత కర్రీ అనేది మొత్తం అక్కడ సైడ్లో అంతా అలాగే పేరుకుపోయినట్టుగా అయిపోయి కొన్ని రోజుల తర్వాత ఒక మరకలాగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు కొంచెం డీప్గా క్లీన్ చేయాలంటే ఇలా ట్రై చేయండి. మనకి గిన్నె కూడా మంచిగా మెరుస్తుంది అనమాట వైట్గా. ఓకే, అదేంటంటే కొంచెం అక్కడ వరకు మనకి ఎక్కడి వరకు అయితే మరకలాగా ఉన్నాయో, కర్రీ మరకలాగా ఉన్నాయో మరకలు ఉన్నాయో కర్రీ మరకలు అక్కడ వరకు వాటర్ వేసేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ అయినా సరే లేకుంటే బేకింగ్ సోడా అయినా వేసుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ చెక్క వరకు అయితే నిమ్మరసం వేసేసుకొని ఆ నిమ్మ ముక్కలను కూడా అందులో వేసేయండి. వేసేసి ఒక పది నిమిషాలు స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించండి. మరిగించిన తర్వాత చెప్తాను చూడండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇలా స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఒక ఐదు నిమిషాలు అలా మనం వదిలేసామంటే ఇంకా బాగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. మొత్తం ఇలా మరుగుతుండగానే మనకి సగం క్లీనింగ్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఈ వాటర్ అంతా తీసేసి కొంచెం లిక్విడ్ వేసేసి ఇలా మనం స్క్రబ్బర్తో కొంచెం గట్టిగా రుద్దామనుకోండి, మంచి షైనింగ్ వస్తుంది. మళ్ళీ మనకి ఆ కర్రీ మరకలు ఏవైనా ఉంటే కూడా మనం వేడి చేసాం కాబట్టి ఆ మనకి ఆటోమేటిక్గా ఆ మరకలు కూడా పోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను కడిగిన తర్వాత చూపిస్తాను, చాలా నీట్గా వస్తుంది. ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కడిగిన కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇక్కడ కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కొంచెం మనకు ఫస్ట్ కంటే ఇప్పుడు కొంచెం నీట్గా క్లీన్ అయిపోతుంది, మంచి షైనింగ్ అయితే వస్తుంది, డీప్గా క్లీన్ అవుతుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇంకా మోకాల నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బెండకాయలండి, బెండకాయల్ని ఇలా మనం ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఆ బెండకాయల్ని ఇలా రెండు బెండకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచి మార్నింగ్ ఆ వాటర్ని తాగడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి కొంచెం కొంచెంగా తగ్గిపోతాయి. తర్వాత షుగర్ పేషెంట్లకు కూడా ఈ వాటర్ అనేవి చాలా మంచివి అనమాట. నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసి.